తెలుగు రైతులకు నమస్కారం. ఎస్పెషల్ ఇప్పుడు వర్షాలు ఎక్కువగా మన కొన్ని ప్రాంతాలు అయితే, మరి విజయవాడలో అయితే ప్రమాదకరంగా, భయానకరంగా, ఆందోళనకరంగా ఉన్న పరిస్థితులు. ఈ పరిస్థితుల్లో మనం మిరప నాటిన ప్రతి ఒక్కరు, కొంతమంది నలభై రోజుల్లోనే, కొంతమంది యాభై రోజుల్లోనే, కొంతమంది ముప్పై రోజుల్లోనే, కొంతమంది పదిహేను రోజులు, కొంతమంది నాటడం కూడా లేదు. సో వీళ్ళు నాటిన మిరప మిరప ఎవరైతే నాటారో ప్రతి ఒక్కరు ఇప్పుడు మొక్కలు బ్రతికించుకోవాలి. చాలామందికి ఎల్లోయిష్ ఎల్లో కలర్ వస్తుంది, పసుపు కలర్ వస్తుంది. ఎందుకంటే పెట్టిన పదిహేను ఇరవై రోజులైనా సరే మొక్కలు వేరు వ్యవస్థ ఇంకా పెద్దగా పెరగదు. కారణం వారం నుంచి కురుస్తున్నటువంటి వర్షాల వల్ల వేరు వ్యవస్థ పెరగదు. కాబట్టి వేరుకి ప్రొటెక్షన్ కోసం మీరు చాలా జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. మీరు ఆల్రెడీ దిక్కులో కొన్ని బ్యాక్టీరియాస్ కానీ హ్యూమిక్ బేస్డ్ వేసి ఉంటే ఇబ్బంది లేదు. కానీ వేయకపోతే మాత్రం చెప్పే కదండి, వ్యామ్ అనేది ఒకటి ఉంది. ఇదండి వ్యాము. సెల్ఫీ కెమెరా కాబట్టి రిటర్న్లో ఉంటుంది. ఈ వ్యామ్ని ఇందులో మనకి మైకోరైజా కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, అందులో సిలికాన్ కూడా ఉంటుంది. అంటే మనకి గమ్ముల్లో లభించేటువంటి సిలికాను ఏదైతే ఉంటుందో అది బాగా త్వరగా భూమిలో స్ప్రెడ్ అవ్వడానికి సిలికాన్తో కలిపి వ్యామ్ ఉంటుంది. ఈ వ్యామ్ని ఎకరాకు వచ్చి కేజీ నుంచి రెండు కేజీలు మట్టిలో కానీ, తడిసుకలో కానీ, తడిమట్టిలో కానీ, లేదా కంపోస్ట్ ఎరువులో కానీ, లేదా మనకి పశువుల ఎరువు ఒక యాభై కేజీలు తీసుకొని సాళ్ళమ్మటి చల్లుకోగలిగితే వేరుకి ఫుల్ ప్రొటెక్షన్ ఇస్తుంది. ప్లస్ న్యూట్రిషన్ అప్ అప్టేక్ కూడా ఉంటుంది. సో ఇది మీరు కనీసం ఎకరానికి మనకి కేజీ నుంచి రెండు కేజీలు మీ ఓపికను బట్టి నల్లరేగడైనా, ఎర్ర భూమి అయినా, ఏ భూమి అయినా సరే ఇది చల్లగలిగితే మీరు ఇప్పుడు మొక్కను బ్రతికించుకోగలుగుతారు. దీంతో పాటు ఏఎంసీ అని ఒకటి ఉంటుంది. ఇదిగో ఏఎంసీ. ఈ ఏఎంసీ కూడా మీరు దీన్ని ఇది కూడా ఎకరానికి కేజీ నుంచి రెండు కేజీల పౌడర్ను రెండు కలుపుకొని ఈ ఏఎంసీ వల్ల విల్ట్ కానీ, విల్ట్ రాట్ కానీ, వేరుకుళ్ళుడు, వేరు సంబంధిత తెగుళ్ళతో పాటు భూమిలో ఏదైతే యూరియా, భాస్వరం, పొటాష్ ఉంటుందో ఈ వీటిని మొక్క తీసుకునేలాగా ఇటువంటి వాతావరణ ఒత్తిళ్లను ఒత్తుకుని తట్టుకునేలాగా రెండు ఉంటుంది. కుదిరితే మీరు బయోమిక్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బడ్డెనగా కాకుండా ఉండాలనుకుంటే తక్కువలోనే మనకి అదొక కేజీ ఇదొక కేజీ కానీ, లేదా అది రెండు ఇది రెండు ఏఎంసీ రెండు కేజీలు, వేమ రెండు కేజీలు కలిపి యూరియాలో కానీ తడి తడి ఇసుకలో కానీ దేంట్లో కట్ట కలిపి మీరు ఇప్పుడు సాళ్ళలో చల్లగలిగితే ఇక వర్షం పది రోజులు కురిసినా ఎన్ని రోజులు కురిసినా మొక్క డ్యామేజ్ కాకుండా పసుపు కలర్ రాకుండా ఉంటుంది.
పసుపు కలర్ వచ్చినటువంటి వాళ్ళైతే సాఫు మూడు పంతొమ్మిదిలు, స్టెప్టోమైసిన్ ప్లస్ ఈ మూడు కలిపి మీరు కుదిరితే స్ప్రే చేయండి. ఒకవేళ కొంతమందికి సాఫు దొరకని పక్షంలో దొరుకుతుంది, కొంతమంది ఒక పోయినా పర్లేదు అనుకుంటే సాఫ్కు బదులు రోకో, బయోస్టార్ కంపెనీ రోకో అయితే రోకో, స్టెప్ స్టెప్టోమైసిన్ మూడు పంతొమ్మిది ఇవి పైన స్ప్రే చేసి వ్యాము ఏఎంసీ అనేది భూమిలో మీరు చల్లగలిగితే మీకు మొక్కలు ఇప్పుడే మనం ఎక్కడి నుంచి మనం ఎక్కడ ఒక మొక్క కూడా డ్యామేజ్ కాకుండా, పసుపు కలర్ రాకుండా, వేరుకుళ్ళు రాకుండా, ఏ సమస్యలు రాకుండా ఆరోగ్యంగా కాపాడగలుగుతాం, ఆరోగ్యంగా కాపాడుకోగలుగుతాము. సో ఈ ప్రయత్నం చేయండి. అట్ the same time మీకు ముదురు మొక్కలై కొంచెం రాళ్ళ భూములు మొక్కలు ఈ వర్షానికి బాగున్నా సరే ఇంకొంచెం ఇమ్యూనిటీ పవర్ కొద్దిగా న్యూట్రిషన్ డెఫిషియన్సీ ఉంటుంది. రోజు వర్షం కొట్టడం వల్ల మొక్క ఆరోగ్యంగా ఉండలేని పరిస్థితి ఉంటుంది. కారణం ఏంటంటే దానికి న్యూట్రిషన్స్, భూమిలో న్యూట్రిషన్స్ అందక, సూర్యరశ్మి లేక, కిరణజన్య సంయోగక్రియ సరిగ్గా జరగకుండా ఉన్నప్పుడు దానికి ఇమ్యూనిటీ పవర్ అవసరం. దానికోసం ఇప్పుడు మీరు కొట్టే ప్రతి మందులో తెల్లదోమ ఉధృతి ఎక్కువ ఎక్కువగా ఉంటుంది. దీనికి పెగాసస్ బాగుంటుంది, ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ బాగుంటుంది. అట్ the same time ఈ రెండు సరిపోతాయి. సింపుల్గా మనకు తక్కువ ప్రైస్లో వస్తుంది. లేదా మనకి best agro life science Ranfin simple. ఇట్లా మీరు తెల్లదోమని తెల్లదోమ మందులు ప్లస్ ఖచ్చితంగా micro nutrients and amino acids, fulvic acids, humic. ఇది ఇది మాత్రం జాదు అల్ట్రా అండి. ఇది దీంట్లో ప్రతిదీ తొంభై తొమ్మిది శాతం ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. ఇందులో ఏమేమి ఉంటుందంటే amino acids, fulvic acids, seaweed, humic, enzymes, probiotics, ఇలా ఇందులో మొత్తం ఒక ఆరు రకాలు ఉంటాయి. ఇది ఎకరానికి అర కేజీ పౌడరు. దీనిని మీరు ఏ మందులోనైనా కలిపి స్ప్రే చేసుకోగలిగితే సూపర్గా ఉంటుంది. దీనిని ఏ మందులోనైనా కలిపి స్ప్రే చేసుకోగలిగితే మొక్క చాలా ఇమ్యూనిటీ పవర్, ఫుడ్ తోటి, క్వాలిటీ తోటి, రంగుతోటి, మంచి షైనింగ్ తోటి, క్వాలిటీ తోటి ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా ఉంటుంది. దీనిని మనం రెగ్యులర్గా ప్రతి స్ప్రేలో పెట్టుకోగలిగితే ఇంకా ఎక్సలెంట్ రిజల్ట్ టాప్లో ఉంటుంది. కొంచెం ముదురు మొక్కలు అయితే దాదాపు నలభై ఐదు రోజుల మొక్కలు అయితే ఎక్స్పోనస్లైనా కలిపి కొట్టుకోండి. తెల్లదోమ, త్రిప్స్ అన్నీ పోతాయి. కొంతమంది కొంచెం రూపాయి పెట్టుకోగలిగితే మొమెంట్ ఎనర్జీ అయినా పర్లేదు, మొమెంట్ ఎనర్జీతో పాటు కూడా ప్రతి టెక్నికల్లో దీన్ని కలిపి కట్టుకోగలిగితే సూపర్గా ఉంటుంది. ఆ ప్రయత్నం చేయండి. అసలు కొట్టి చూడండి, మీరే అంటారు వావ్ అంటారు. అంత ఆ రేంజ్లో నైంటీ నైన్ పర్సెంట్ ప్రతిదీ క్వాలిటీలో ఉంటుంది. ఇక మనం ఈ కొన బయోవేటా కానీ కొన్ని హ్యూమిక్ సీడ్ బేస్లు కొనాల్సిన పని లేదు. ఒకే దాంట్లోనే ఎకరానికి అర కేజీ పౌడరు, హైలీ కాన్సన్ట్రేషన్, చెప్పే తొంభై తొమ్మిది పర్సెంట్ ప్యూరిటీ ఉంటుంది. దీనిని ఇది ఏది మందులను కలిపి కొట్టుకోవచ్చు. ఇది నాలుగు వందల రూపాయలు పడుతుంది పర్ ఎకరా డోస్. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. కొట్టిన తర్వాత మీరే అంటారు. అలాగే ఇప్పుడు పత్తిలో కూడా మనకి పూత రాలిపోయి ఉంటుంది, చాలా వరకు రాలే ఉంది. ఇక ఫర్దర్గా రాలకుండా ఫర్దర్గా రాకుండా ఉండేదానికి కూడా దీన్ని మనం వాడుకోవచ్చు. పత్తిలో కూడా అంత బ్రహ్మాండంగా ఉంటుంది. దీనిని గ్రోత్ ఉంటుంది, రంగు ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, న్యూట్రిషన్ అప్టేక్ ఉంటుంది. అన్ని విధాలుగా మనకి fulvic, humic, amino, seaweed, bacteria, multi enzymes ఇలా ఉండడం వలన మొక్కకి కావలసినంత ఇప్పుడు మనం ఇచ్చేస్తుంటాం పైపాటుగా. దీన్ని ఇవ్వాలి, మీరు ఇస్తేనే మీరు మొక్కని అన్ని విధాలుగా కాపాడుకోగలుగుతారు, మిరపైన పత్తి అయినా. అట్ the same time మనకి పత్తిలో కూడా కొంతమంది గులాబీ రంగు పురుగు అడుగుతున్నారు. వర్షాలు పడుతున్నాయి కాబట్టి పురుగు వచ్చే అవకాశం ఉంది. దీనికి మనకి గడ్డ కం కెమికల్స్ నుంచి బాక్సర్ అని ఒకటి ఉంది. ఈ బాక్సర్ని ఇది టెక్నికల్గా డెల్టా మెత్రిన్. ఈ డెల్టా మెత్రిన్ని మీరు ఎక్కువగా పుచ్చుకు వాడుతూ ఉంటారు. సింపుల్ ఫైవ్గా తక్కువ ప్రైస్లో ఎకరానికి వచ్చేసి పావు లీటర్ సరిపోద్ది, మనకి ఐదు యాభై ఏం పడుతుంది ఫార్మర్కి. దీనిని డెల్టా మెత్రిన్ని పత్తిలో పుచ్చు రాకుండా వాడుకోవచ్చు. పచ్చ పురుగు, సన్న పురుగు అన్నీ పోతాయి. అట్ the same time ఇదే సమయంలో మిరపకు కూడా పురుగు వస్తుంది. ఈ పురుగుకు సంబంధించి మీరు ఎవిసెంట్ సింజెంటా వాడితే చాలా బాగుంటుంది. కొంచెం క్వాలిటీ కూడా గ్రోత్ కూడా కావాలనుకుంటే మినిట్ ఎక్స్ట్రా ఉంటుంది, సింజెంటా వాళ్ళది మినిట్ ఎక్స్ట్రా కూడా కొట్టుకోవచ్చు. దాని కాంబినేషన్ జాదు అల్ట్రా ఇస్తే సూపర్గా ఉంటుంది. ఎవిసెంట్కి మాత్రం దీన్ని అవసరం లేదు, ఎందుకంటే పురుగు ఉంటుంది. పురుగు ఎవిసెంట్లో సింగిల్ కొడితేనే చాలా బాగుంటుంది, ఎందుకంటే కొంచెం డోస్ తక్కువ కాబట్టి తక్కువైన బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మినిట్ ఎక్స్ట్రా అయితే మాత్రం దాంట్లో రెండు టెక్నికల్ సాయంత్రం నిలుపురోలు ప్లస్ ఎవిసెంట్ టెక్నికల్ ఉంది కాబట్టి టాప్లో ఉంటుంది కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా జాదు అల్ట్రా. సో ఇట్లా మీరు మిరపకు సంబంధించి పురుగు రాకుండాను, వేరు సంబంధిత తెగుళ్ళు రాకుండాను, at the same time humic, seaweed, fulvic, amino acids ఇవ్వటం వలన, హ్యూమిక్ యాసిడ్స్ ఇవ్వటం వలన మొక్క ఆరోగ్యంగా ఉంటుంది, మంచి పచ్చదనం, మంచి క్వాలిటీతో ముందుకెళ్తుంది. అట్ the same time పత్తిలో కూడా మనకి పురుగు రాకుండా, పుచ్చుగుల రాకుండా బాక్సర్ ఉంటుంది. దాని కాంబినేషన్గా ఫ్లవర్ డ్రాప్ అవుట్ అవ్వకుండా ఉన్నది పోయింది మళ్ళీ కొత్తగా రావాలంటే ఖచ్చితంగా ఈ జాదు అల్ట్రా పెట్టుకోండి. అట్ the same time ఎందుకంటే amino acids ninety nine percent ఉంది కాబట్టి, fulvic acids ninety nine percent ఉంది కాబట్టి, humic acid ninety eight percent ఉంది కాబట్టి, సీవిడ్ నైంటీ నైన్ పర్సెంట్ ఉంది, బ్యాక్టీరియా కూడా ఉంది, మల్టీ ఎంజైమ్స్ కూడా ఉన్నాయి కాబట్టి. అట్ the same time మీకు కుదిరితే బోరాన్ కూడా పత్తికి అయితే యాడ్ చేసుకోండి. బాక్సరు, జాదు అల్ట్రా, బోరాను సరిపోద్ది, చాలా బాగుంటుంది. ఈ విధంగా ప్రయత్నం చేయండి. ఇక సింప్లిఫైగా మనకి ఆలిని వన్ నల్లి కానీ, తామర పురుగు కానీ, తెల్లదోమ కానీ కూడా పోవాలనుకుంటే ఈ డిసైడెడ్ ఏఎస్ అగ్రిటెక్ నుంచి డిసైడెడ్.
డిసైడెడ్ మరియు జాదు అల్ట్రా కలిపి కొట్టండి, ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. తక్కువలో మనకి ఇది ఒక ఆరు యాభై, అదొక నాలుగు వందల పది యాభై డోస్ తోటే అన్ని మొక్కకు మనకి మనం ఇచ్చేసినట్టు అవుద్ది. అది పత్తిలోనైనా మిరపలోనైనా ఎట్లా ఉన్నా సరే మీరు స్ప్రే చేయండి, మంచి రిజల్ట్ పొందగలుగుతారు. Thank you, thank you so much.